స్నేహితులందరికీ శుభోదయం. Charu channel కి స్వాగతం, సుస్వాగతం. నా వీడియోస్ చూస్తూ నన్ను ఆదరిస్తున్న, నన్ను సపోర్ట్ చేస్తున్న వారందరికీ పేరు పేరున ధన్యవాదములండి. అలాగే ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you so much. ఈరోజు వీడియో ఏంటంటే రవ్వ దోశ అండి. రవ్వ దోశ అంటే ఎవరికి ఇష్టం ఉండదని, కాకపోతే ఆయిల్ ఎక్కువ పడుతుంది దీనికి. దానివల్ల హెల్త్ గురించి ఆలోచించి మంత్లీ వన్స్ కానీ 2 మంత్స్కి ఒకసారి అయినా చేసుకుంటే మంచిదండి. దీనికి కావాల్సిన పదార్థములు ఒక కప్పు వరిపిండి అండి. అదే కప్పుతో సుజీ రవ్వ ఆర్ గోధుమ రవ్వ, అంటే అదే దాన్ని రెండు రకాలుగా పిలుస్తారు. గోధుమ రవ్వ అంటారు, సుజీ రవ్వ అంటారండి. ఒక కప్పు వరిపిండి, ఒక కప్పు గోధుమ నూక, ఒక కప్పు అరకప్పు మైదా, ముప్పావు కప్పు పెరుగండి. అయితే వరిపిండి, గోధుమ రవ్వ, మైదా, సరిపడగా సాల్టు, జీలకర్ర ఇవన్నీ పొడిగా ముందు చేత్తో బాగా కలిపేసుకొని ముప్పావు కప్పు కానీ కప్పు ఫుల్ కప్పు కానీ పుల్లని పెరుగు వేసి బాగా కలిపేసి ఇంచుమించుగా 1 లీటర్ వాటర్ పైనే పడుతుంది. వాటర్ వేసి బాగా బ్యాటర్ని బాగా కలపాలండి. దాంట్లో అల్లం, పచ్చిమిర్చి, ఉల్లి ఈ 3 చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని, కొత్తిమీర, కరివేపాకు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి కలిపేసి ఒక 5 నిమిషాలు ఉంచి దోశలు రెడీ చేసుకోవడమేనండి. ముందు రేకు బాగా వేడైన తర్వాత ఆనియన్ పీసులు వేసి తర్వాత దాని మీద ఆ బ్యాటరు ప్రతి దోశకి కలపాలండి. పిండిని గరిటెతో కలిపి ఆ తేటగా ఉన్నది ఇలాగా రేకు టచ్ అవ్వకుండా గరిటె వేయాలండి. దోశని వేసిన తర్వాత అప్పుడు ఆయిల్ వేసి తిరిగేసి మళ్ళీ కాలిన తర్వాత మనం తీసేసుకోవటమే. అలాగే ఇంకో రకంగా దోశ వేసుకోవచ్చు. ఏంటంటే రేకు బాగా హీట్ ఎక్కాక నీళ్లు మంచినీళ్ళు చిలకరించి దోశ వేసేసి ఆయిల్ వేసి తిరగవేసి కాలిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన వరకు ఉంచి మనం సర్వ్ చేసుకోవచ్చండి. దీనికి పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ, పుట్నాల చట్నీ. నేను పుట్నాల చట్నీ కొంచెం పలుచగానే తింటారండి, అది వేసానండి. చాలా టేస్ట్గా ఉంటాయి. మనకి హోటల్లో అయితే తిరగేరండి దోశని, మనం రెండు వైపులా తిరగేసుకుని కాల్చుకోవచ్చు. ఇంట్లో మనం క్యారెట్ వేసుకోవచ్చు, తురుము మన ఇష్టం. చాలా టేస్ట్గా ఉంటుంది. ట్రై చేయండి. మీరు కూడా ఇలాగే చేస్తారా? చేస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి. నాకు తెలిసినట్టు నేను చేస్తున్న విధానాన్ని వీడియో తీసి పెట్టాను. మీరు కూడా ఇలా చేస్తే నాకు కామెంట్ రూపంలో తెలియపరచగలరని చెప్తున్నాను. Thank you, thank you so much.